హాయ్ అండి, welcome to my channel. First time కనుక మా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోతే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అనమాట. ఇంక ఇంటి దగ్గర అందరం నాలుగు ఫ్యామిలీస్ అయితే అనుకొని ఇట్లాగా వంట చేసుకున్నాం అనమాట. బిర్యానీ, చికెన్ కర్రీ, సాంబార్, పెరుగు చట్నీ, ఇంకా గోంగూర పచ్చడి, అలాగే స్వీట్స్, కేక్ అనమాట. ఇంకా డ్రింక్స్ ఉన్నాయి, ఫ్రిడ్జ్లో ఉన్నాయి. ఇంకా మా పిల్లలందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారనమాట, సెలబ్రేషన్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అని. పిల్లలు చూసారా, మంచి హోరుగా హుషారుగా రెడీగా ఉన్నారు మా పిల్లలైతే. ఇంకా స్టార్ట్ అయిపోయింది న్యూ ఇయర్ సెలబ్రేషన్స్. నైట్ ఇప్పుడు ఎయిట్ అయిందనమాట. ఇంకా అందరూ రెడీ అయ్యి వచ్చేసాము. ఇంకా వంట అయితే చేసాము మధ్యాహ్నం నుంచి. ఇంకా అందరూ రెడీ రెడీ అయిపోయాము అందరం. ఇంకా అందరూ ముగ్గులు వేసుకుంటున్నారు, మేమైతే సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. ఇంకా అందరం కూర్చొని ముందు భోజనం చేసేద్దాం, తర్వాత అప్పుడు డ్యాన్సులు, కేక్ కటింగ్ అన్నీ అనుకున్నాం. ఇంకా ముందుగా అయితే పిల్లలకి పెట్టేద్దామని అన్నీ సదురుతున్నాం. ఈలోపు మా పిల్లలు డ్యాన్స్లు అయితే వేస్తున్నారు. చిన్న డీజే బాక్స్లు అయితే పెట్టాము, సాంగ్స్. ఇంకా సాంగ్స్ పెట్టుకొని పిల్లలు అయితే ఈలోపు డ్యాన్స్లు అవి వేసుకుంటున్నారు అనమాట. మేము ఇంకా అన్నీ రెడీ చేస్తున్నాను, అన్నీ గిన్నెల్లోకి తీస్తున్నాను రైస్ ఇవన్నీ. ఇంకా చక్కగా తీసేసిన తర్వాత వీళ్ళ డ్యాన్స్లు అయిపోయినాయి. ఇంకా అందరూ కూర్చొని చూసారు ఎలా తింటున్నారో. ముందు పిల్లలందరూ తినేసారనమాట. సాంగ్స్ వస్తున్నాయి అనమాట పక్కన, అందుకనే ఇంక ఇట్లా డ్యాన్స్లు అయితే చేస్తున్నారు. ఇంకా బయటే రోడ్ మీద ఇలా సాపలు అవి వేసుకొని చక్కగా ఒక లైటింగ్ పెట్టేసుకొని అందరం కలిసి నాలుగు ఫ్యామిలీస్ ఇలా చేసుకుంటున్నాం అనమాట. ఇంకా బాగా సందడిగా పిల్లలందరూ డ్యాన్సులు అనమాట. ఈ బుడ్డ చూసారా ఎలా ఎగురుతుందో. తర్వాత తినైతే కొంచెం డ్యాన్స్ వచ్చు తినికి, అందుకోసమని ఒక సాంగ్ చేయమంటే చేస్తుంది. చర్చికి అయితే వెళ్ళిపోతుంది, అందుకోసమని ఒక డ్యాన్స్ చేయవే అంటే ఇంకా డ్యాన్స్ చేసింది అనమాట ఒక సాంగ్కి, బాగా చేసింది. ఇంక పక్కన చిన్ని నేను ఎంకరేజ్ అయితే చేస్తున్నా, ఇలా చేయాలి అలా చేయాలని. ఇంకా తర్వాత అందరూ కలిసి కూర్చొని భోజనం చేస్తారనమాట. ఇంకా మా పిల్లలు ఇంకా అందరూ కలిసి కూర్చున్నారు. ఇంకా నేను మా మరదలు, తర్వాత మా ఆయన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మగవాళ్ళు కదా, సెలబ్రేషన్లో ఉన్నారనమాట, పార్టీ చేసుకుంటున్నారు. ఇంక ఈలోపు వాళ్ళు వచ్చేలోపు ఇంకా ఆడవాళ్ళందరూ తినేసారనమాట. అందరూ కూర్చొని ఇంకా అందరూ కబుర్లు చెప్పుకుంటూ తింటున్నారనమాట. మా బుడ్డది కూడా, మా పిల్లల సంతానం ఎక్కువ ఇక్కడ. పిల్లలు చూసారా, ఎటు చూసినా పిల్లలే, అందరూ బుడ్డ బుడ్డ పిల్లలు అనమాట. అందుకని బయటికి ఎక్కడికైతే వెళ్ళలేము, ఈ పిల్లలతోనే ఎంజాయ్ అంతా పిల్లలతోనే ఉంది. ఇంకా పిల్లలు ఇంక ఈ బుడ్డ చూసారు దాని ఎక్స్ప్రెషన్ ఎలా పెడుతుందో. అది చక్కగా అక్కడ అన్నం పెట్టాను కొంచెం ప్లేట్ మీద, అన్నం తీసుకొని తింటుంది అనమాట. అందరూ తింటున్నారు కదా చూసి, మనం ఏం చేస్తే మన పిల్లలు అలా చేస్తారని చూసారా చక్కగా తీసుకొని, ఉట్టప్పుడు పెడితే తినరు, ఇప్పుడు అందరూ తింటున్నారు కదా అందరినీ చూసి ఇంకా అది కూడా అక్కడ తీసుకొని చక్కగా అయితే తింటుంది.
ఈలోపు మా ఆయన వాళ్ళైతే వచ్చారనమాట. ఇంకా పిల్లలతో ఆడుతున్నారు. ఈయన పిల్లలతో ఆడారంటే పిల్లలతో పాటు ఈయన కూడా కలిసిపోతాడనమాట. ఇంకా పిల్లలందరూ కూడా ఇంకా ఫుల్గా ఇంకా సాంగ్స్ అయితే పెట్టారు. ఇంకా పిల్లలతో అయితే ఎంజాయ్ చేశారు కాసేపు పిల్లలందరూ డ్యాన్సులు. ఇంకా వీళ్ళు నిదానంగా అయితే తింటున్నారనమాట. ఇంక ఈలోపు వీళ్ళు సాంగ్స్ అయితే వేసి పిల్లలతో అయితే ఎగిరారు కాసేపు. మా ఆయన ఎక్కడుంటే అక్కడ అల్లరి అనమాట, చిన్న పిల్లలాగా బాగా అల్లరి చేస్తాడు. అందుకే నేను చూసారు ఎలాగ ఆడుతున్నారు పిల్లలతో. పిల్లలందరూ అయితే మంచిగా అయితే ఆడుతున్నారు. ఇంకా అందరూ తినేసారనమాట. ఈలోపు ఇంకా సాపలన్నీ తీసేసి చక్కగా పూలు అయితే కింద పడిపోయినాయి, పాప జల్లోయి ఇంకా వాటితో కూడా ఆడేస్తున్నారు అనమాట అందరూ కలిసి. మొత్తం మామూలుగా ఆడట్లేదు, అందరూ ఫుల్గా ఆడుతున్నారు. ఇంకా సాపలు అవన్నీ తీసేస్తున్నారు అనమాట. ఇంకా తినడం అయిపోయింది కదా, ఇంకా అందరం తినేసాము. ఇంకా నలుగురమే ఉన్నాం, నేను మా మరదలు ఇంకా మా ఆయన అంజీ ఉన్నారు. ఈలోపు పిల్లలతో అయితే చిన్న స్కిట్ అయితే స్టార్ట్ చేసాము. మనకి టూ థౌజండ్ ఫోర్ కదా, ఫోర్ని అయితే తన్ని తన్ని పంపించేస్తున్నాం అనమాట. పంపించేసి తర్వాత ఫైవ్ని అయితే welcome చేసాము. అది హీరోలా బిల్డప్ ఇచ్చి రావాలన్నమాట. ఇంకా చక్కగా వచ్చిన తర్వాత ఇంకా హారతి అయితే ఇచ్చి చక్కగా బొట్టు పెట్టి ఇంకా welcome చేసాము. పిల్లలైతే ఎంజాయ్ చేశారనమాట ఈ స్కిట్ని. ఈ పేపర్లో డ్రాయింగ్ అది వేయడం, పిల్లలతో ఇవన్నీ చేపించాను అనమాట. చక్కగా కాసేపు ఈ యాక్టివిటీస్ చేసాము. తర్వాత ఈ స్కిట్లా చేసాము. ఇంకా పిల్లలందరూ ఎంజాయ్ చేశారనమాట. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే భోజనం చేసాము. ఇంకా అందరూ తినేశారు, మేమే ఉన్నాం అనమాట. ఇంకా అందుకనే మేము భోజనం చేస్తాం నలుగురం. మేము కూడా భోజనం చేసిన తర్వాత ఇంకా కొంచెం సేపు ఎగిరామన్నమాట. తిన్నాం కదా, తిన్నదంతా అరిగే వరకు కొంచెం డ్రింక్స్ అయితే పోసుకొని డ్రింక్స్ తాగాం. డ్రింక్స్ తాగేటప్పటికి నాకైతే చిన్న స్కిట్ మళ్ళీ గుర్తొచ్చేసింది. తర్వాత ఇంకా మా ఆయనతో అంజితో అయితే చిన్న స్కిట్ అయితే <laughs> చేపించేసాను అనమాట. పిల్లలందరూ ఆ సాంగ్ పెట్టమని ఒకటే గోల. చిన్న స్కిట్ అయితే చేసి తర్వాత సాంగ్ పెట్టి సాంగ్తో అయితే డ్యాన్స్ చేశారు. ఇది కూడా షార్ట్ వీడియోలో ఉంది, ఇంకెవరైనా చూడకపోతే ఒకసారి మన షార్ట్ వీడియోలోకి వెళ్ళి ఒకసారి చూసేయండి, చాలా బాగుంది, బాగా చేశారు. ఇంకా తర్వాత ఇంకా మే అనమాట, మా మెయిన్ క్యాండిడేట్ టైం వచ్చేసింది. ఇంకా అందరం కలిసి ఫుల్గా అంటే ఫుల్గా, ఎవ్వరికి ఇందులో సరిగ్గా డ్యాన్సులు రావు, ఏదో వచ్చిన స్టెప్నే ఇలా వేద్దాం అలా వేద్దాం అని అందరం ఒక స్టెప్ అనుకున్నాం అనమాట. ఒక స్టెప్ అనుకుని వేస్తున్నాము. ఆ స్టెప్పు వచ్చి రాని స్టెప్పులు అనమాట మాయి. ఇంకా అందరం కలిసి ఒక స్టెప్ అనుకున్నాం, అదేమో ఒకరికి వస్తుంది ఒకరికి రావట్లేదు. అందులో నలుగురు వేస్తే ఇంకో నలుగురు మా మొహాలు చూసుకొని ఉండిపోవాల్సి వస్తుంది. అందుకోసమే ఇలా కాదని అందరం ఒకరు ఒకరు పట్టుకొని ఇలా తిరిగేసాం అనమాట.
చక్కగా ఒక రౌండ్ తిరిగేసాము, ఒక మూడు రౌండ్లు ఇలాగా తిరిగేసి తర్వాత ఒక స్టెప్ అయితే వేసేసాము. మాతో పాటు ఇంకా రాని వాళ్ళు కూడా ఒక స్టెప్ అయితే వేసేసారు. ఇంకా కాసేపు ఇంకా సీనియర్ అనమాట, ఎల్లో కలర్ డ్రెస్ది, దానికైతే బాగా వచ్చు డ్యాన్స్, మంచిగా వేసిద్ది. ఇంకా రాని వాళ్ళు కూడా ట్రై చేసామన్నమాట, ఏదో వచ్చి రాని డ్యాన్సులు అయితే ఏదో ఎంజాయ్ కొంచెం సేపు అయినా అలాగా మళ్ళీ మళ్ళీ ఎంజాయ్ చేస్తామా అనేసి ఇంకా మంచిగా వేసామన్నమాట కాసేపు స్టెప్పులు. ఈలోపు టైం అయితే అయిపోయింది న్యూ ఇయర్కి.
కళ్ళు.
ఇంకా కేక్ అయితే తెచ్చేసాము. ఇంకా కేక్కి లై వెలిగించేసామన్నమాట క్యాండిల్. ఇంకా అందరికీ న్యూ ఇయర్కి హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పాము. ఇది కూడా షార్ట్లో ఉంది. తర్వాత ఇంకా పిల్లలందరితో కలిసి ఇంకా కేక్ అయితే కట్ చేసేసాం అనమాట. పిల్లలందరూ మంచిగా అంటే మంచిగా ఎంజాయ్ చేశారు బాగా. ఈ బుడ్డ పిల్లలు ఏంటంటే బాగా ఏడ్చేశారు అనమాట. మా చిన్నపిల్లలు ఎక్కువ ఇంకా మిస్ అయ్యారు ఇద్దరు, ఇంకా బుడ్డ పిల్లలు ఉన్నారు, మిస్ అయిపోయారు అనమాట. చక్కగా అందరూ కలిసి కేక్ అయితే కట్ చేసి పిల్లలకైతే అన్ని పీసులన్నీ రెడీగా పెట్టాను. మేమైతే తినము, ఎందుకంటే బుధవారం వచ్చేసింది కదా, ఇంకా పన్నెండు అయిపోయింది. ఇంకా కేక్ అయితే తినమని ఇంకా స్వీట్ అయితే తెప్పించాను. స్వీట్ కూడా ఉంది కేక్ తినని వాళ్ళకి. ఇంకా మా బాబు అయితే స్వీట్ తీసుకొని వచ్చేసాడు. ఇంకా మా ఆయనకి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పేసాం అనమాట. ఇప్పుడే కాదు ఈ సంవత్సరం అంతా ఇంకా బాగుండాలని, అంతా మంచిగా ఉండాలని, చక్కగా నవ్వుతూ ఉండాలని ఎప్పుడని ఇంకా హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకొని ఇంకా స్వీట్ అయితే పెట్టుకున్నాము. స్వీట్ తినేసాము. ఇంకా అందరూ కేక్లు అయితే తిన్నారు అందరూ. ఇంకా పిల్లలకి ఇంకా ఫోన్లు అయితే బిజీ అయిపోయినాయి. ఇంకా ఫోన్లు వచ్చేస్తున్నాయి అందరికీ మంచిగా. ఫోన్లు వచ్చేసి అందరూ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుంటున్నారు. ఇంకా పిల్లలందరికీ తినిపించేసాను స్వీటు. ఇంకా వీళ్ళు కూడా తినిపించేసుకున్నారు స్వీట్లు. ఇంకా అంజీ కూడా ఇంక మీ వెళ్ళాడు. మా ఆయన నాకు తినిపించడం చూశాడు కదా, అంజీ కూడా అలా ఆవిడకి తినిపించడానికి వెళ్ళాడు అనమాట. ఇంకా అందరూ ఇంకా జోక్ అనమాట, ఫుల్గా అలా పెట్టాలి ఇలా పెట్టాలని బాగా అల్లరి చేసాం. ఇంకా వీళ్ళిద్దరూ మంచిగా ఎంజాయ్ చేశారు. మా ఆయన అంజీ మట్టికి ఫుల్గా ఫన్నీగా ఉంటాడు. ఇంక ఫుల్ ఎంజాయ్ చేశారనమాట. ఇంకా తర్వాత మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పాం. తర్వాత ఇలా అందరినీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పమన్నా వాళ్ళ కష్టాలు చూసారా ఎలా ఉన్నాయో. ఒక్క వీడియోకి ఎన్ని కష్టాలు పడ్డాం అనమాట. ఆ వీడియో కోసం తిప్పలు ఇవి. పిల్లలు బాగా చెప్తున్నారు, ఫస్ట్ టైం కదా అందరూ, అందుకనే ఇంకా సరిగ్గా <laughs> చెప్పలేకపోతున్నారు అనమాట. మంచిగా అంటే ఫన్నీగా అయింది. ఇంక ఇక్కడతో న్యూ ఇయర్ ఎండింగ్ అని అనుకున్నాం, అయిపోయింది ఎండింగ్ అనుకుని బాయ్ చెప్పుకున్నాం. ఇంకా తర్వాత మళ్ళీ తీసుకొచ్చారు కేకు. ఈ ఎస్ఎస్కే ఏంటంటే మా అందరికీ ఒక గ్రూప్ ఉందన్నమాట, సందులో సొల్లి కబుర్లని. ఆ గ్రూప్ పేరు పెట్టి ఒక కేక్ కోయాలని మళ్ళీ సెలబ్రేషన్ స్టార్ట్ చేశారు సాయంత్రం. ఇంకా దానికి తోడు నేను పొద్దున్నే డ్రెస్ ఒకటి వేసుకున్నా. ఇంకా అందరూ డ్రెస్ వేసుకోవాలి, మళ్ళీ సాయంత్రం మళ్ళీ కేక్ కోయాలని మళ్ళీ పెట్టారనమాట. మళ్ళీ సాయంత్రం కేక్ తెచ్చుకొని మళ్ళీ ఇలా కేక్ అయితే కోసుకొని డ్రింక్స్ అవన్నీ తెచ్చుకున్నాం అనమాట. మళ్ళీ అందరం డ్రెస్సులు అయితే వేసుకున్నాం కోళ్ళలాగా చక్కగా డ్రెస్సులు వేసుకొని మళ్ళీ కేక్ కోసుకొని ఇంకా ఆ చిన్న కేక్ను కూడా మొత్తం పూసుకున్నారనమాట. మంచిగా తినడం తక్కువ, అల్లరితో ముందు పూసుకోవడం ఎక్కువైపోయింది కేక్ మట్టికి. ఈ పింక్ కలర్ షర్ట్లా వేసుకుంది కదా డ్రెస్సు, తనైతే మస్తు అల్లరి చేసిద్ది అనమాట, బాగా అల్లరి. తన తర్వాత నేనే. ఇంకా అందరూ మంచిగా అంటే మంచిగా ఎంజాయ్ చేశారు అందరూ చక్కగా. ఇంకా కేక్స్ అవన్నీ పూసుకొని ఆ స్టూల్ కూడా ఎగిరిపోయింది వీళ్ళ దెబ్బకి. ఇంకా కేకులు మంచిగా అంటే మంచిగా పూసుకొని మొత్తం ఫన్నీగా అందరూ నవ్వులే నవ్వులు. ఈ నవ్వులు అందరి చిరునవ్వులు ఎప్పుడు చెరిగిపోకుండా ఇలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే నేను అనుకుంటున్నా. ఇట్లాగే అందరం కలిసి కూడా ఉండాలి, ఏదైనా సెలబ్రేషన్స్ చక్కగా అందరం కలిసి చేసుకోవాలని అయితే అనుకుంటున్నాను. ఆ దేవుడు కూడా మమ్మల్ని అందరినీ ఇలాగే చల్లగా చూడాలి. ఇంకా కేక్ అయితే మంచిగా ఇంకా పిల్లలందరూ కోసుకొని ఇంకా తిన్నారనమాట. పిల్లలకి కట్ చేసి ఇచ్చాను పీసులు, ఇంకెవరికి ఎక్కువ తక్కువ రాకుండా చక్కగా పిల్లలందరూ కోసుకున్నారు. ఇంకా కేక్ ఎప్పుడైతే అయిపోయిందో మళ్ళీ పాటలు షురూ చేశారనమాట. న్యూ ఇయర్ స్టార్టింగ్ నుంచి నైట్ ఎండింగ్ వరకు ఎంజాయ్ చేశారనమాట పిల్లలు. ఎక్కువ మాకు పిల్లలందరూ ఇంకా మంచిగా అంటే మంచిగా ఎంజాయ్ చేశారు. కేకులు పూసుకోవడం, కడుక్కోవడం అన్నీ అయిపోయినాయి. కేకులు పోస్తున్నారని శాంతి అయితే బయటికి రాలేదనమాట, బాగాలేదని. ఇంక వీళ్ళు స్టార్ట్ చేశారు ఇంకా డ్యాన్సులు, ఇంకే వేద్దాం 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 అని ఇంకొకరు ఒక్కొక్క సాంగ్కి వేసారనమాట. ఒక ఐదారు సాంగ్లు పెట్టుకొని చక్కగా అందరూ కలిసి మంచిగా డ్యాన్సులు అయితే చేశారు. చాలా బాగా సెలబ్రేషన్ అయింది అందరూ. ఎందుకంటే ఒక ఫ్యామిలీ కలిసి ఉండడానికే ఈ రోజుల్లో చాలా కష్టంగా ఉంది. అలాంటిది సందులో ఉండి కూడా అందరం ఒక ఫ్యామిలీ లాగా మంచిగా అందరూ ఇలాగా సెలబ్రేషన్ ఒకే ఒక్క మాట మీద అలా ఉండి అందరూ చక్కగా సెలబ్రేషన్ చేసుకున్నాం. ఒక ఒక మాట మీద నిలబడ్డారు అందరూ. నేను నా మాటే వింటారు అందరూ, నేనేం చెప్తే అదే. చక్కగా అందరం కలిసి ఇంకా అన్నీ ఏదైనా డబ్బులు కలెక్ట్ చేయడం కానీ అన్నీ నేనే. ఇంకా చక్కగా మంచిగా అందరం కలిసి చక్కగా సెలబ్రేషన్ అయితే బాగా చేసుకున్నాం అందరూ ఫన్నీగా. ఇంకా టైం అయితే అయిపోయింది. ఇంకా సంధ్య వెళ్ళిపోయింది, జయలక్ష్మి గారు వెళ్ళిపోయారు, ఇంకా మేమే ఉన్నాం అనమాట. పిల్లలు ఇంకా అప్పుడు కూడా ఇంకా వెళ్ళాలని లేదు, ఇంకా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట.
ఇంకా అప్పటికే ఇంకా సాంగ్స్ అయితే ఇంకా ఒకటి తర్వాత ఒకటి పెట్టుకొని ఇంకా మంచిగా అంటే మంచిగా ఎంజాయ్ చేశారు. ఈ న్యూ ఇయర్ అయితే మంచిగా మస్తుగా ఎంజాయ్ చేసాం. ఈ ఇయర్ అంతా కూడా ఇలాగే సంతోషంగా అందరూ ఆరు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. ఇంక నేనైతే అక్కడి నుంచి అయితే బయటకైతే వచ్చేసాను. ఇంకా నా వల్ల కాదని ఇంక వీళ్ళైతే ఇంకొక రెండు పాటలు పెట్టుకొని అయితే మంచిగా ఎంజాయ్ చేశారు. ఇంకా అక్కడ ఉంటే నన్ను పదే పదే లాగుతున్నారు అనమాట. వీళ్ళందరూ మంచిగా ఎంజాయ్ చేశారు. అలాగే మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా బ్యాచ్ ఎప్పుడు ఇలాగే కలిసి ఉండాలని మీరందరూ కూడా బ్లెస్ చేయండి. బాయ్ అండి.